బాబు కక్ష ఖరీదు 3 లక్షల కోట్లు, భారీగా పెట్టుబడుల అవకాశాన్ని కోల్పోయిన ఏపీ, red book రాజ్యాంగం ప్రముఖ పారిశ్రామికవేత్తపై వేధింపులకు చెల్లించిన మూల్యం, వేలాదిగా ఉద్యోగ ఉపాధి అవకాశాలకు గండి, ఏపీలో పెట్టుబడులకు జేఎస్డబ్ల్యూ గ్రూప్ విముఖత, మహారాష్ట్రలో జిందాల్ 3 లక్షల కోట్ల పెట్టుబడులు, గడ్చిరోలి నాగ్పూర్లో ఉక్కు, సోలార్, ఆటోమొబైల్, సిమెంట్ పరిశ్రమలు, చైనా సంస్థతో కలిసి ఈవీలు, బ్యాటరీ తయారీ పరిశ్రమల ఏర్పాటు, తెలంగాణలో 800 కోట్లతో Jindal drone technology unit, Davos వేదికగా బహిర్గతమైన కూటమి సర్కార్ నిర్వాకాలు. సో ప్రధానంగా సాక్షి ఇచ్చిన న్యూస్ ఐటమ్స్ చూసుకుంటే కనుక బాబు అంటే జేఎస్డబ్ల్యూ మీద కక్ష సాధించారా ఏంటా అన్నది, అంటే వీళ్ళు ఇచ్చిన న్యూస్ ఐటమ్ ప్రకారం చూసుకుంటే కనుక జేఎస్డబ్ల్యూ మీద కక్ష సాధింపు చర్యలు ఏవో చేశారు, దానివల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడి కోల్పోయాము మనము దావోస్ సదస్సులో అని చెప్పేసి ప్రధాన బ్యానర్ ఐటమ్ ఇచ్చారు. బాబు కక్ష ఖరీదు 3 లక్షల కోట్లంట. సో ఏంటంటే ఈ జేఎస్డబ్ల్యూ కంపెనీ ఏదైతే ఉందో అది మహారాష్ట్రలో అలాగనే తెలంగాణలో కూడా పెట్టుబడులకు పెట్టడానికి ముందుకొచ్చింది, ఒప్పందం చేసుకుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి మాత్రం ఆసక్తి చూపలేదు అన్నది ఇచ్చారు. red book రాజ్యాంగం ప్రముఖ పారిశ్రామికవేత్తపై వేధింపులకు చెల్లించిన మూల్యం, ఏదైతే జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఉందో ఆ పారిశ్రామికవేత్తపై కక్ష సాధించారంట. ఆ నేపథ్యంలోనే 3 లక్షల కోట్ల పెట్టుబడిని మనం కోల్పోయాము అని చెప్పాము. ఇది కూటమి ప్రభుత్వం చేసిన నిర్వాకము, దీనివల్ల రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడి వెనక్కి పోయింది. అలాగే అంటే దావోస్కి వెళ్ళారు, దావోస్లో మరి మిగతా పారిశ్రామికవేత్తలు కానీ మిగతా కంపెనీలు కానీ మరి ఏ విధంగా అంటే ఇంకా ఎంత పెట్టుబడులు సాధిస్తారు అన్నది చూడాలి. ప్రధానంగా అయితే 2 రోజులైంది దావోస్ జరుగుతూ, దాంట్లో ఫస్ట్ రోజు అయితే కనుక ఎటువంటి పెట్టుబడులు రాలేదు ఆంధ్రప్రదేశ్కి. మరి నిన్న ఏమైనా వచ్చాయా అన్నది చూసుకుందాము, న్యూస్ పేపర్స్లో ఏమైనా ఇచ్చారేమో చూద్దాము. అయితే యూనిలీవర్ వాళ్ళైతే పెట్టుబడులు పెట్టారు అని చెప్పేసి 300 కోట్ల దాకా ఒక న్యూస్ విన్నాం మనము. సో దాన్ని చూసే ముందు అంటే సాక్షి న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ని చూస్తున్నాం కాబట్టి దీని గురించి చర్చిస్తున్నాం. ముందుగా ఏదైతే కనుక బాబు అంటే కూటమి ప్రభుత్వము కక్ష సాధించిందో పారిశ్రామికవేత్తపై, దానికి చెల్లించిన మూల్యం 3 లక్షల కోట్లు అని చెప్పేసి ఇచ్చారు. మరి ఇది పెద్ద అమౌంట్ అండి, ఇంత పెట్టుబడిని మిస్ అవ్వడం నిజంగా బ్యాడ్ లక్ ఆంధ్రప్రదేశ్కి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు కావాల్సింది పెట్టుబడులు, పరిశ్రమలు, అలాగే సంపద సృష్టి అని ఏదైతే బాబు నినాదం ఉందో ఆ సంపద సృష్టిలో ఒక అవకాశాన్ని అయితే మిస్ అయ్యామో అని సాక్షిలో రాసిన వార్తా కథనాన్ని బట్టి మనకి తెలుస్తోంది. సో ఇదే కంపెనీ వాళ్ళు తెలంగాణలోను మహారాష్ట్రలోనూ పెట్టారు, అంటే పెట్టుబడులు పెట్టారు, కానీ ఏపీకి మాత్రం పెట్టలేదు. దానికి కారణం కూటమి సర్కార్ అని చెప్పేసి ఓవరాల్గా సాక్షి న్యూస్ ఇచ్చిందండి.